నిన్నటి రోజున బీఆర్ఎస్ పార్టీ నాయకులు మా నాయకుడు కేకే మహేందర్ రెడ్డి గారు ఏకభాషతో మాట్లాడు మాట్లాడడం జరిగింది. కంసాల మల్లేశం గారు, మీరు మా నాయకుని రాజకీయ అనుభవం అంత లేదు నీ వయసు, నువ్వు తక్షణమే బేషరతుగా మా నాయకుడిని క్షమాపణ కోరాలని సిరిసిల్ల రాజన్న సిరిసిల్ల జిల్లా టౌన్ యూత్ నుంచి మీకు కోరడం జరుగుతుంది. లేదంటే బిడ్డ నువ్వు నీకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఇక్కడ ఎవరు ఊరుకునేటోళ్ళు లేడు. నువ్వు పూటకో పార్టీ మార్చే ఊసర వెళ్ళి రంగులు మార్చినట్టు ఇప్పటికీ నాలుగైదు పార్టీలు మారినావు. నువ్వు కూడా మా నాయకుడి మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం చాలా హాస్యాస్పదంగా ఉంది. మీరు ఇంతకుముందు గతంలో మీరు ఎటువంటి పనులు చేసిర్రో సిరిసిల్ల ప్రజలందరికీ కూడా తెలుసు. కంసాల మల్లేశం గారు, మీరు మాట్లాడే విధానం కరెక్ట్ కాదు. మీకు రాజకీయ అనుభవం ఏంది, మా నాయకుడు అనుభవం ఏంది? జిల్లా ఉద్యమం చేసినా అని చెప్పి మాట్లాడుతున్నావు. ఎక్కడ చేసినావా నువ్వు? ఏం చేసినావు నువ్వు? మా నాయకుడు లేడా? కళ్ళు పెద్దగా పెట్టి చూసుకో, ఒక్కసారి పాత వీడియోలు చూసుకోండి. మా నాయకుని వెన్నుపోటు పొడిచి మీరు ఎమ్మెల్యేగా గెలిచి నూట పదిహేడు ఓట్లతో గెలిచిన మీరు కూడా ఇలా మాట్లాడుతున్నారు. సిరిసిల్ల జిల్లాని అభివృద్ధి చేసినా అభివృద్ధి చేసినా అని మాట్లాడుతున్నారు కదా. ఏందా చేసింది మీరు? రోడ్లు వేయడమా? ఒక రోడ్లు వేస్తే అయిపోయిందా ఇప్పుడు? అభివృద్ధి అంటే అదేనా? రోడ్లు వేసినా బంగ్లా కట్టినా ఇది కాదు అభివృద్ధి అంటే. బలవంతంగా ఏడు గ్రామాలని విలీనం చేసి మీరు వాళ్ళ ఇష్టంతో చేసినా అని చెప్పి ఇప్పుడు మాట్లాడుతున్నావు. కొంచెం కూడా సిగ్గు శరం లేదా మీకు మాట్లాడడానికి? బలవంతంగా చేసిర్రా, ఇష్టంగా చేసిర్రా వాళ్ళు? ఒక్కసారి ఊళ్ళలో పోయి అడిగేద్దామా? బలవంతంగా చేసిర్రా ఇష్టంగా చేసిర్రా? వా ప్రజలే చెప్తారు, ఏడు గ్రామాల ప్రజలే చెప్తారు. ఇప్పుడు వాళ్ళు మీరు వాళ్ళ ఇష్టంతో చేసిన సర్పంచ్ ప్రతి ఊరు గ్రామ సర్పంచ్ తోటి ఆ ఒప్పందాలతో చేసినామని చెప్పి మాట్లాడుతున్నా మీరు ఇప్పుడు ఇంతకుముందుకు మరి విలీన గ్రామాలు అయినాక రాస్తారోకలు ఎందుకు చేసిర్రు? కోర్టుకు కోర్టుల చుట్టూ ఎందుకు తిరిగిర్రు? ధర్నాలు ఎందుకు చేసిర్రు? దీని మీద మీ విజ్ఞతకే వదిలేస్తున్నారు. ఇది మీరు ఒక్కసారి ఆలోచన చేయాలి. బీఆర్ఎస్ పార్టీ నాయకులారా, మీరు ఇష్టం వచ్చినట్టు మీరు అధికారంలో లేకుండా ఉన్నట్టు భ్రమలో మాట్లాడుతున్నారు తప్ప అధికారంలో మీరు లేరు. అధికారంలో లేని మీరే ఇష్ట ఇష్టానుసారంగా మాట్లాడితే అధికారంలో ఉన్న వాళ్ళు మేము ఏ విధంగా మాట్లాడాలి, ఏ విధంగా దుంకుమాటవు? అవాక చివాకులు కాదు బిడ్డ మల్లేశం, కంసాల మల్లేశం గారు, జాగ్రత్త, నోరు అదుపులో పెట్టుకో. ఇష్టానుసారంగా ఇంకొకసారి మా నాయకుడి మీద మాట్లాడితే బిడ్డ ఊరుకునే ప్రసక్తి లేదు. ఖబర్దార్, బేషరతుగా ఇప్పుడే ఈ రోజే బేషరతుగా క్షమాపణ చెప్తేనే నీకు సిరిసిల్ల బీఆర్ఎస్ పార్టీలో కానీ భవిష్యత్తు ఉంటుంది బిడ్డ.
క్షమాపణ.
అది గుర్తుపెట్టుకుంటే మీకు కానీ మాకు కానీ అందరికి మంచిది.
నిన్నటి రోజు సిరిసిల్లలో బీఆర్ఎస్ యూత్ సంఘం అని చెప్పుకుంటూ కొంతమంది వ్యక్తులు, అంటే కంసాల మల్లేశం గారు మా నాయకుడైనటువంటి కాంగ్రెస్ పార్టీ సిరిసిల్ల నియోజకవర్గ ఇన్ఛార్జి కేకే మహేందర్ రెడ్డి గురించి చాలా చులకన చేస్తూ మాట్లాడినటువంటి పదాలను వెంటనే వెనక్కి తీసుకోవాలి. ఒకవేళ తీసుకోకపోతే మాత్రము ఊరుకుంటే ప్రసక్తే లేదు అని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇలా కేకే మహేందర్ రెడ్డికి ఉన్న అనుభవము మా కంసాల మల్లేశంకు లేదు. ఆయన ఒక రాజకీయం కానీ విద్యా విధానంలో కానీ అన్ని రంగాల్లో కేకే మహేందర్ రెడ్డి చాలా అనుభవజ్ఞుడు. ఆయన ఒక సామాజిక విప్లవ విప్లవోద్యమం నుంచి అన్ని రంగాల్లో కూడా పనిచేసినటువంటి ఒక గొప్ప వ్యక్తి. ఆ వ్యక్తిని పట్టుకొని నువ్వు తెలంగాణ ఉద్యమంలో లేవు, నువ్వు తెలంగాణ ఉద్యమం అప్పుడు వైఎస్ఆర్ సిపిలో పోయి నువ్వు ఇటువైనావు అటువైనావు అని చెప్పి అవాకులు చెవాకులు మాట్లాడుతూ ఆయనను ఏకవచ పదంతో మాట్లాడినటువంటి కంసాల మల్లేశము గారు వెంటనే మీరు గుర్తెరిగి ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలి. కాబట్టి ఇవాళ జిల్లా ఉద్యమంలో లేరు మీరు, ఏ ఉద్యమంలో లేరు అని చెప్పి నువ్వు మాట్లాడడం జరుగుతూ ఉన్నది. అసలు నువ్వు నువ్వు అడ్వకేటువా కాదని కూడా మాట్లాడడం జరిగింది. నువ్వు ఒకసారి వీటిని మళ్ళీ రివ్యూ చేసుకో. కాబట్టి ఇప్పటికైనా ప్రజలు అప్పుడు మీరు ఇంకా కూడా అధికారంలో ఉన్నట్టే మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా గుర్తు చేసుకొని మల్లేశం గారు కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునికి వెంటనే క్షమాపణ చెప్పాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ జిల్లా పక్షాన కోరడం జరుగుతూ ఉన్నది. ఇదే కాకుండా జిల్లా ఉద్యమంలో తన డబ్బులు తీసుకుపోయిండు అని చెప్పి నువ్వు ఒకటి ఆరోపణలు చేసినావు. దానికి మేము సిద్ధమే. ఎక్కడ ఎన్ని డబ్బులు తీసుకుపోయిండో దానికి అంబేద్కర్ చౌరస్తాలో కూర్చుందాము, మీరు రుజువు చేస్తే మేము దానికి దేనికైనా దానికి, కానీ ఒకవేళ రుజువు చేయకపోతే నీకేంటిది అనేది మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా దాని మీద ఏదైనా ఉంటే ఆరోపణ చేసేటప్పుడు నిజాలు ఉంటేనే ఆరోపణ చేయాలి, లేకపోతే బాగుండదు అని చెప్పి మేము కాంగ్రెస్ పక్షాన హెచ్చరిస్తూ ఉన్నాము. ఇదే కాకుండా మళ్ళీ విలీన గ్రామాలు అని చెప్పి చెప్తా ఉన్నావు. విలీన గ్రామాలు ఇవాళ మీరే విలీనం చేసారు, మీ మంత్రే విలీనం చేసిండు, మాజీ మంత్రి. అప్పుడు ఇవాళ అధికారం కోల్పోయిన తర్వాత మళ్ళీ ఒక ఎంపీ ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి మేము మళ్ళీ ఏం చేయాలి, ప్రజలను బుల్తా కొట్టడానికి ఒక ఎత్తుగడ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ గత ఎన్నికల్లో మాట ఇచ్చింది, మడమ తిప్పది, ఖచ్చితంగా మాట ఇచ్చినప్పుడు చేసి పెడతారు. కానీ ఆ క్రెడిట్ను మీరు మీ ఖాతాలో వేసుకోవటానికి కేటీఆర్ ప్రయత్నం చేస్తూ ఉన్నాడు, దానికి మీరు వంత వాడుతూ ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా మీరు గుర్తించుకోవాలి. అన్నీ ఇవాళ సిరిసిల్లాను అభివృద్ధి పథంలో నడుపుతున్నాం అని చెప్పి చెప్తా ఉన్నారు. సిరిసిల్ల ఎక్కడ అభివృద్ధి కాలే.
ఎవరు అభివృద్ధి అయ్యారు? సిరిసిల్లలో ఉన్న నాయకులు, టీఆర్ఎస్ బీఆర్ఎస్ నాయకులు కొంతమందే అభివృద్ధి అయ్యారు తప్ప ప్రజలకు ఎక్కడ కూడా అభివృద్ధి జరగలేదు. ఇక్కడ ఉసుకను లక్షల కోట్ల రూపాయలు దోపిడీతనం చేసి ఇలా ఇక్కడున్న ఉసుకనే కాకుండా ఇలా గుట్టలు కానీ ఇలా పరంప భూములు కానీ పేద ప్రజల నుంచి గుంజుకొని మీరు వేల కోట్ల రూపాయలు దండుకున్నారు తప్ప ఇక్కడ అభివృద్ధి మాత్రం శూన్యమే ఉన్నది. కాబట్టి ఇక్కడికైనా ఇవాళ చింతల్ఠాణా చీర్లవంచ గ్రామాలు కొట్టుకపోతే వాళ్ళకి ఇస్తానటువంటి డబ్బులు కూడా మీరు ఇయ్యలేకపోయారు. ఇవాళ అందుకే ప్రజలు మీకు గుణపాఠం చెప్పారు. మీ పార్టీని ఇలా బొందబెట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టిరు. కాబట్టి ఇప్పుడు దాన్నైనా గుర్తించుకోండి. ఇక ముందు ఆయన మాట్లాడేటప్పుడు ఈ రేపటి వరకు క్షమాపణ గిట్ల చెప్పకపోతే బాగుండదని చెప్పి మేము కాంగ్రెస్ పక్షాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం.